Hi friends, welcome to JA latest collections. ఈ వీడియోలో two different types of sarees చూపిస్తానండి. ఇవి వచ్చేసి మనకి సమ్మర్ స్పెషల్ కలెక్షన్ అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి మనకి కోటా కాటన్ అండ్ ఇంకో ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ కాటన్ చూపిస్తాను. వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా ఒకసారి చెప్తానండి. రూల్స్ ఏంటంటే సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ జీపే ఫోన్పే మాత్రమే ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు. డిటీడీసీ లేని వాళ్ళు మెన్షన్ చేసినట్లయితే పోస్టల్ ద్వారా కూడా పంపిస్తాము. అలానే మీరు పార్సల్ రిసీవ్ చేసుకున్నాక ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా ఉండాలి. Without opening video damages sarees return తీసుకోము. అండ్ వితౌట్ వీడియో ఉండి డ్యామేజ్ ఉన్నట్లయితే రీప్లేస్ చేస్తాము, లేకుంటే ఎక్స్చేంజ్ అయినా చేస్తామండి. దయచేసి కొంచెం ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. అండ్ వితిన్ 48 అవర్స్ అండి, మీరు 2 డేస్ వెయిట్ చేయాల్సి ఉంటుంది. మీకు కంపల్సరీగా ట్రాక్ ఐడి అనేది రెగ్యులర్గా మన దగ్గర తీసుకునే వాళ్ళు ఎవరు ట్రాక్ ఐడి అడగరండి. ఎవరైనా కొత్తగా ఆర్డర్ చేసినట్లయితే మీకు ట్రాక్ ఐడి కావాలంటే మాకు మెసేజ్ చేయండి, మేము ట్రాక్ ఐడి అనేది మీకు అప్డేట్ చేస్తాము. ఇవి వచ్చేసి ప్యూర్ కోటా కాటన్ శారీస్ అండి. బ్లాక్ అండ్ వైట్ స్పెషల్ ఉంటుంది. రిమైనింగ్వి డిఫరెంట్ డిజైన్ ఉంటాయి. అన్నీ కూడా బాతిక్ స్టైల్లో ఉంటుంది. బాటమ్ వచ్చేసి మనకి జరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. బోత్ సైడ్స్ మనకి contrast border, zari weaving border and all over saree మొత్తం కూడా బాతిక్ డిజైన్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ప్యూర్ కోటా కాటన్ అండి, సిల్క్ కాదు, కాటన్ వస్తుంది. వాషబుల్ ఉంటుంది. సమ్మర్కి చాలా బాగుంటుంది. ఆఫీస్ వేర్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. వాషబుల్ ఉంటుంది, రఫ్గా స్టిఫ్గా అలా ఏముండదు. అండ్ పళ్ళు పార్ట్ అండి, కాంట్రాస్ట్ పళ్ళు, బోత్ సైడ్స్ మనకి మీడియం సైజ్ జరీ బార్డర్ అండ్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. సమ్మర్కి చాలా బాగుంటుంది. బ్లాక్ అండ్ వైట్ స్పెషల్ అండి. బోత్ సైడ్స్ మనకి contrast border, zari weaving border వస్తుంది. And all over sari and చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. మనం ఎలా వేర్ చేస్తే అలా ఉంటుందండి. రఫ్గా స్టిఫ్గా ఏముండదు. అంటే ఎవరికైనా ఐడియా లేకుంటే చెప్తున్నాను. కోటా కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ మనకి కాంట్రాస్ట్ పళ్ళు, బార్డర్ లానే మనకి పళ్ళు ఉంటుంది. సేమ్ అలానే మనకి బ్లౌజ్ అండి. 1 మీటర్ వరకు బ్లౌజ్ ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 790 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో టోటల్గా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. అండ్ ఇవి కూడా సేమ్ ఫ్యాబ్రిక్ అండి, బట్ అదేంటంటే black and white special. But ఇవి వచ్చేసి మనకి కలర్స్ ఉంటుంది. పళ్ళు అండి, కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. మంచి రాణి పింక్ కలర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి క్రీమ్ కలర్లో డార్క్ షేడ్ అండి. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా బాతిక్ డిజైన్ ఉంటుంది. బోత్ సైడ్స్ మనకి కాంట్రాస్ట్ బార్డర్, అలానే మీడియం సైజ్ జరీ బార్డర్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ అండి. ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, వాషబుల్ ఉంటుంది.
అండ్ ఈ సమ్మర్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. మన డే అంతా కూడాను ఈజీగా క్యారీ చేయొచ్చు. వెరీ లైట్ వెయిట్ ఉంటుంది. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకి 1 మీటర్ వరకు మనకి నియర్లీ బ్లౌజ్ అనేది వస్తుంది. అండ్ హ్యాండ్స్కి కూడాను medium size zari border and blouse కూడా చాలా నీట్గా మనకి మంచి క్లాసీ లుక్ వస్తుందండి. ఒక ఇక్కత్ స్టైల్లో జస్ట్ ఒక డాట్ డిజైన్ లాగా వస్తుంది. అండ్ హ్యాండ్స్కి కూడా మనకి జరీ బార్డర్ వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 790 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. ఈ కలర్ రియల్గా అయితే చాలా బాగుందండి. వీడియోలో ఎలా ఉందో తెలీదు. ఇది వచ్చేసి మనకి emerald green colour, emerald green colour అండి. ఇది వచ్చేసి pallu and blouse, all over sari 790 free shipping ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి సీ గ్రీన్ కలర్కి రాయల్ బ్లూ కలర్ బార్డర్ వస్తుంది. సీ గ్రీన్లోనే కొంచెం మనకి పిస్తా గ్రీన్ షేడ్లా వస్తుందండి. అండ్ రాయల్ బ్లూ కలర్లో బార్డర్ వస్తుంది. సేమ్ అలానే పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుంది. 790 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో మీకు ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ 8008210822 ఈ నెంబర్కి వాట్సాప్ మాత్రమే చేయండి. దయచేసి ఎవరు కాల్స్ చేయకండి. అండ్ ఇందులో వేరే మోడల్ కూడా చూపిస్తానండి. అండ్ ఆల్ ఓవర్ శారీ, పళ్ళు, బార్డర్ వచ్చేసి మనకి మంచి మెరూన్ రెడ్ కలర్ ఉంటుందండి. సేమ్ అలానే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుంది, కాంట్రాస్ట్ ఉంటుంది. జస్ట్ 790 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి, మిస్ చేసుకోకండి. బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ, శారీ మొత్తం కూడా మనకి మంచి బాతిక్ ప్రింట్ వస్తుంది. బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది. సేమ్ అలానే మనకి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. జస్ట్ 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో వేరే మోడల్ కూడా చూపిస్తానండి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ మోడల్కి ఒక శారీ అయితే మీకు ఓపెన్ చేస్తానండి, ఎందుకంటే మీకు ఐడియా కోసం, ఎందుకంటే ఇవి ఓపెన్ చేస్తే మళ్ళీ ఫోల్డింగ్ కష్టం అవుతుంది. శారీ కలర్ వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ అండి. బాటమ్ వచ్చేసి మనకి బిగ్ బార్డర్స్, కట్ బార్డర్ టైప్లో కాంట్రాస్ట్ వస్తుంది. అలానే కలంకారీ డిజైన్ ఉంటుంది. సేమ్ అదే విధంగా మనకి కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి.
ఇది వచ్చేసి పళ్ళు, all over sari and blouse అండి. సేమ్ మనకి శారీ బాడీ కలర్లోనే బ్లౌజ్ వస్తుంది. కలంకారీ డిజైన్ బ్లౌజ్ ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసి 690, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 690 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి టొమాటో రెడ్ కలర్ అండి. సేమ్ అండి, ఇదే డిజైన్, ఇదే కలర్లో మనకి పళ్ళు ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ ఉంటుంది. 690 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. డిటీడీసీ లేనట్లయితే మెన్షన్ చేయండి, పోస్టల్ ద్వారా కూడా పంపిస్తాము. వన్స్ పార్సల్ రిసీవ్ చేసుకున్నా కూడా ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా ఉండాలండి. Without opening video damages sarees return తీసుకోము. ఇది వచ్చేసి mustard yellow colour and sea green colour అండి. Sea green colour, 690, free shipping ఉంటుంది. ఇది వచ్చేసి మనకి యాష్ కలర్లోనే బ్లూ షేడ్ వస్తుంది. 690 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సేమ్ ఇలానే మనకి పళ్ళు వస్తుంది. 690, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 690, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏ వీడియోకి అయితే 200 అబోవ్ లైక్స్ ఉంటాయో అందులో నుండి గివ్ అవే ఉంటుంది. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.